హాయ్ మ్యామ్ గుడ్ ఆఫ్టర్నూన్ ఐఎమ్ పవిత్ర మధుమంచి ఫ్రమ్ నెల్లూరు యాజ్ ఎన్ సక్సెస్ఫుల్ ఉమెన్ ఎంటర్ప్రన్యూ ఎనీ అడ్వైజెస్ టు ఫ్యూచర్ ఎంటర్ప్రెన్యూస్ లైక్ మీ గుడ్ క్వశ్చన్ ఆస్కింగ్ అండ్ కోర్స్ నేను కూడా గుడ్స్ నాకేం తెలీదు బికాస్ ఐ ఐ గా ఫైనల్ ఇయర్ అండ్ ఆఫ్టర్ ఫైనల్ ఇయర్ ఐ వాస్ హ్యాపీ దాట్ ఐ గోట్ మ్యారీ టు స్టడీ సో అండ్ దెన్ నాకేం తెలియదు అని నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా నన్ను చేసినప్పుడు నాకేం తెలియదు తెలీదు అనేది అనుకున్నాను భయపడాను ముందుకు వెళ్ళాలంటే జీవితంలో నేను ఇంత సమస్త రెండు కోట్లతోనే మొదలైంది హెరిటేజ్ భయంతోనే నేను అడుగు పెట్టాను భయంతోనే ముందుకు తీసుకెళ్ళాను బట్ డ్ ఐట్ ద కాన్ఫిడెన్స్ ఇన్ గెటింగ్ ఇన్వాల్వ్ ఇన్ ఎవరి డీటెయిల్స్ ఇప్పుడు కూడా నేను ఎవరీ ఐ బిలీవ్ దట్ మై అంటే రకరకాల ఎగ్జిక్యూటివ్స్ హ్యావ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్కింగ్ స్టైల్ నా స్టైల్ ఏంటంటే చిన్న చిన్న కూడా అంటే ఐ డోంట్ రాచర్ ద వర్కింగ్ ప్యాటర్న్ ఐ గెట్ ఇన్వాల్వ్ లైక్ ఐ ట్రావెల్ నేను చాలా ట్రావెల్ చేస్తాను ఒక్కొక్క రోజు ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు కూడా రోడ్ ట్రావెలింగ్ చేస్తాను ఎందుకు నా సంస్థ ఎట్లా ఉంది కింద పైన మనం హ్యాపీగా ఏసీ రూమ్ లో మీరు కూర్చోబాకండి ఏసీ రూమ్ లో కూర్చున్నారా గో టు ద గ్రౌండ్ సీ విత్ యువర్ ఐస్ బిలీవ్ యువర్ ఐస్ నాట్ సమ్ వన్ హూఇస్ టెలింగ్ యూ దట్ ఈస్ దట్ ఈస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఆఫ్ అ